తిన్నాలప్పుడు వస్తారు స్వామి, మిగతా టైంలో రావడంలే.
పున్నమి అవుతూ తేజ స్వామి ఒక్కడే వస్తాడు. తేజ స్వామి సపరేట్గా మాట్లాడి చెప్పు సాయంతో చెప్పినా అవుతూ పున్నమి అవుతూ కూడా చెప్పిందా స్వామి నేను లైవ్ అందరూ బయట లెక్కలు సంపాదించుకొని పోతున్నారని స్వామి
అందుకే ఆ మధ్య ఫోన్ చేసి చెప్పకుంటే ఎట్టా?
చెప్పినారు చెప్పినారు.
ఇప్పుడే నీ గురించే మాట్లాడుకున్నా తేజ స్వామి. స్వామి చెప్పులు చెప్పులు స్వామి కొంచెం
పదేనా అంతే చూడు స్వామి.
చూడు స్వామి, చెప్పు ఒక మాట.
పదేనా
ఇంకా ఏమైనా ఉన్నాయా స్వామి? 15 అంటాను. నెంబర్ లేదు.
మంది ఆన్ చేయి.
ఉండారు, పేరు అయితే రాశాను.
వాళ్ళు చెప్పముందే రాశారా? ఉండు స్వామి మైక్ ఆన్ చేశాను, ఆన్ చేద్దాం మేము. కొంచెం అడిగి కొంచెం తొక్కలాడదు.
ఏం లేదు
అంటే ఒకవేళ వాళ్ళు మేము కట్టం ఎందుకు అంటే ఇప్పుడు ఏం చెప్తాం?
అంటే ఎద్దులు ఉన్నాయి.
ఎద్దులు ఉన్నాయి, మన ఫోన్ నెంబర్ లేదు వాళ్ళది.
నిన్న రాసింటానులే,
మళ్ళీ
ఇదో నిన్న రాసినాం కదా పేర్లు.
దాంట్లో నెంబర్లు రాయలేదు.
సెల్ నెంబర్ రాసినారు చూడు.
రాయలే రాయలే రాయలే.
అదే కరెంట్ రాలే దానికి.
పవర్ ఆన్ చేయి.
కింద కింద ఆన్ చేయి.
ఆన్ చేసిన ఈడ దీనికి రాలే ముందు పవర్ సప్లై.
పైన
స్వామి సరే స్వామి, సరే స్వామి, సరే సరే స్వామి.
స్వామి.
మైకు
మైక్ ఆన్ కాలే స్వామి.
ఇద్దరిని ఎవరిని మమ్మల్ని అడుగురు వస్తుంది.
ఏనా
ఊదిల్లమ్మన్నాడు, ఏంది అర్థం కాలేదు ఏంది.
ఊదిని రాపో, నువ్వు లోపల ఉండాలా?
నువ్వు వస్తాకు ఏందో బండి
అర్థం కాలే.
నానా.
ఒకసారి చెప్పు. రావచ్చా? రావు స్వామి,
అలా కనుక్కుంటారని సార్ మనకి చెప్పేద్దాం.
సరే సాయంకాలం నేను ఈడనే ఉండా. మైక్ సప్లై రాలే, ఈడ పవర్ సప్లై రాలేదు. ఏ స్విచ్ పోయి చీటీలు ఎత్తుదాం, ఇక్కడ చీటీలు ఎత్తుతుందా స్టేజ్ దగ్గర? పవర్ సప్లై ఆన్ చేద్దాం, రాలేదు రాలేదు ఇక్కడికి.
అంత జనాన్ని కూడా భయం లేకుండా
ఇదేనా కొంచెం
వారిని ఆడ బండ పైకి ఎక్కి ఎనికి బొమ్మని నువ్వు ఆ సైడ్ తిరగకోకుండా.
లోపలికే.
ఆఫ్ జరుపుదు.
మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఉన్నీళ్ళు ఎట్లే లైవ్ కదా, లైవ్ కాబట్టి కట్ చేయకూడదు. లైవ్ కాబట్టి కట్ చేయకూడదు, అట్లే ఉన్నాయి.
తలకాయ తినాకు పొద్దున్నే చెప్పు, ఆడ ఒకటే చెప్పు రాక.
పవర్ సప్లై
ఆఫ్ చేసిందంట. ఏం ఆన్ చేయమను స్వామి, ఆన్ చేయమని
చేసిన
వచ్చిందా?
ఇంటికి పిలిపించిన అన్ని
రాంది
ఇంకా రాలే.
మళ్ళీ అడుగు.
ఇదో ఈడు ఒక లైట్
బాగా.
అదే పేర్లు అయితే రాసేసినాము, చీటీలు ఎత్తచ్చా అని అడుగుదామని. 10.
మా మైక్ ఆన్ ఆఫ్ చేయమని చెప్పు.
అదే అంటే మైక్ కూడా ఆన్ చేసుకోవచ్చు.
పవర్ సప్లై లేదు, అందుకే ఆఫ్.
పవర్ సప్లై లేదు, ఈ స్విచ్ ఆఫ్ చేసి. సరే అన్న అయితే.
అంజీకి పవర్ సప్లై.
సరే అయితే అదేలే, స్వామి దగ్గరికి తేవాలన్నా లేకుంటే ఎత్తాలనిలే. రేకులలో అందుకోసం స్వామి రాయండి అన్నాడు, రాసినాము.
ఎక్కడ ఉందో?
ఆహా, ఒక మాట చెప్తే అట్లా స్వామిని అడుగు చెప్తాడు.
ఆహా, ఇట్ట బాగుంది బాగా ఇదో. ఇక్కడ ఇక్కడ
ఎత్తమన్నాడు, అంతలో ముగ్గన్నా పోయొచ్చని. అన్నా
ఇట్ట పోయింది, ఇట్ట పోయింది పవర్. ఇదో పవర్ ఇట్ట పోయింది.
GSR bulls రాలేదన్నా, GSR లేదన్నా, వాళ్ళు ఇంటికి వెళ్ళారు.
ఇన్ని ఎత్తాలనా?
ఎర్రవైరు ఎర్రవైరు. స్వామి అడగమని స్వామి.
సరేలే అయితే ఇన్ని అందుకోసమనేలే. ఎత్తమన్నాడు అంటే స్వామి ఈశానా బ్రహ్మది. పేర్లు చెప్పండి అట్నే.
భైరవా భైరవ దీపము, భైరవా భైరవ దీపము.
సెల్ నెంబర్ చెప్పండి.
అంతా ఒకటే కదా.
ఆ, ఆ, ఆ.
బండి అక్కడే.
ఇది ఒకటి ఫోన్ పే వేస్తాం.
బలమైన వ్యక్తిని పెట్టుకోండి అన్నారు.
మా వాళ్ళు ఫోన్ కొట్టారు అంతా.
బలమైన వ్యక్తిని పెట్టుకోండి నువ్వు అన్నారు. చూడండి స్వామి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
స్వామి.
తొందరగా రావాలంటే ఫస్ట్ గాడి ఎవరైనా కానీ మైక్ ఆన్ అయిందా?
ఒక్క నిమిషం. పవర్ సప్లై కనెక్షన్ ఇచ్చేసి.
అయిపోయింది, వచ్చిందిలే.
ఆన్ అయింది, వచ్చింది. మళ్ళీ వెళ్ళాక ఆన్ అయింది అది. రెడీ.
హలో.
హలో హలో, ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ. నిన్నటి దినమున జాక్పాట్ విభాగం ముగింపు చేసుకొని ఈవేళ సీనియర్స్ విభాగం రైతు స్వామి, సీనియర్స్ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి 10 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాధ్యక్ష. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అహోబిల కరంజయ స్వచ్ఛావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, విరాట్ రాయలసీమ టైగర్. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, అఖండ మగధీర. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదారేశ్వర్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, రామన్ సాంబ. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీ చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా, అభిమన్య భీమా. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 10వ పేరు నమోదు చేసుకున్న వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవదీపం జత 10 పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. స్వామి నిర్ణయం మేరకు డ్రాలో మొదటి జత ఏదైనా కానీ త్వరగా రెడీ ఉండాలండి. మొదటగా ముందుగానే రెడీ చేసుకోవాలా. స్వామి ఎప్పుడు రాయంటే త్వరగా రావాలండి, ముందుగానే తెలియజేస్తున్నాం, లేట్ చేయకూడదు. కొండయ్య స్వామి ఆశీస్సులతో 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీనియర్స్ పశుపోషక యజమానులు తెలియజేస్తున్న ముందుగానే దీనికి ముందే మొదటి జత ఎవరైనా కానీ త్వరగా వెళ్ళి రెడీ ఉండండి. అనౌన్స్ చేస్తానే లోపలికి రావాలా, బండ లోపలికి వస్తానే ఎద్దులు లోపలికి రావాలా. ఓకేనా? స్వామి చీటీలు ఎత్తాం స్వామి.
వీడియో ఉంటుంది, అది మళ్ళీ పెడతా. ట్రాలీస్ వీడియో ఉంటుంది, అది పెట్టు.
డ్రాలో పాల్గొనాలా? మొదటి జత ఎవరన్నా కానీ త్వరగా రెడీ కావాలండి. ఒక 20 నిమిషాలు రెడీ కావాలా. బండ లోపలికి వస్తానే ఎద్దులు పిలుస్తాం, మళ్ళీ లేట్ చేయకూడదు, ముందుగానే చెప్తున్నాము. బండ లోపలికి వస్తానే ఎద్దులు రావాలా. డ్రాలో పాల్గొనాలండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎన్బిఎస్ సర్బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాధ్యక్ష జత. 6. రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిల కారంజేయ. 3. మూడో పేరు నమోదు చేస్తున్న వారు, ఐదో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, రామన్ సాంబ. ఆరో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం. 8.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 1. రెడీ కావాలి స్వామి, త్వరగా లేట్ చేయకూడదు. తొందర రెడీ కావాలా? ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి జత వారు త్వరగా రెడీ కావాలి. రెండో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. 2. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 5. 10వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. భైరవ, భైరవ దీపం. 9. డ్రాలో మొదటి జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మొదటి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసింది, రెడీగా ఉండాలి. ఐదవ జతగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా? ఆరవ జతగా శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రామన్ సాంబ జత రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అఖండ మగధీర జత ఏడవ నెంబర్గా సిద్ధంగా ఉండాలా? ఎనిమిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేపూర్ సత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత సిద్ధంగా ఉండాలి. తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత భైరవ, భైరవ దీపం జత తొమ్మిదవ జతగా సిద్ధంగా ఉండాలా? దాదాపు 10వ జతగా సురక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి విరాట్ రాయలసీమ టైగర్ జత 10వ నెంబర్గా సిద్ధంగా ఉండాలని. డ్రాలో మొదటి జత సిద్ధంగా ఉండాలా? బండ లోపలికి వచ్చిన వెంటనే కాడి కూడా సిద్ధంగా రావాలని స్వామివారు తెలియజేస్తున్నారు. జతలు ఆలస్యం చేయకూడదు. ముందుగానే తెలియజేయడం జరిగింది. డ్రా తీసేటప్పుడే కాడి బండి లోపలికి వచ్చిన వెంటనే రావాలి, ముందుగానే తెలియజేస్తున్నాం. మళ్ళీ స్వామివారు ముందుగానే తెలియజేయడం జరిగింది. త్వర త్వరగా రావాలి, త్వర త్వరగా పూర్తి చేయాలని. కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా? 10 జతల యజమానులు కూడా కాడి బయట కట్టుకోవాలా?
Thank you for watching Chakri bulls అండి. చూస్తూనే ఉండండి Chakri bulls.
5 నిమిషాల ముందుగానే కాడి వచ్చి కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా?